పోటీ చేస్తున్న సింహం గుర్తు మీద డబ్బులు సంపాదించుకోవడానికి లేదంటే సంపాదించిన డబ్బులు కాపాడుకోవడానికి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదమ్మా. సంవత్సరం నుంచి ప్రతి ఇంటింటికి తిరుగుతున్నానమ్మా. వెనకాల ఉన్న అక్క చెల్లెలకి ఏం కావాలో రాసిన ఒకసారి చదివిన మీరది. ఒక పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న మద్యం దుకాణాలమ్మా, ఇంకో పక్కనేమో రోజు రోజుకి నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి, ఇంకో పక్కనేమో మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు. వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని ఎట్టుకొస్తున్న ఆడపడుచులమ్మా. మీ అందరి కోసం నేను మన నిడదవోలు నియోజకవర్గంలో కుటీర పరిశ్రమలు అభివృద్ధి చేశామమ్మా. మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇంట్లో నుంచే 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించేలా చేస్తానమ్మా. ఎందుకు చేస్తానంటే మద్యం షాపులు నేనేం చేయలేనమ్మా, నేను ఎమ్మెల్యేని. ఒక సీఎం గారేమో మద్యం రేట్లు పెంచేశారు, చీప్ లెక్కర్ అంతా అమ్మేస్తారు ఒకరు అంటున్నారు. ఇంకో సీఎం గారేమో నేను రేపు పొద్దున్నే నేను కనుక సీఎం అయితే క్వాలిటీ మద్యం అమ్ముతాను, రేపు తక్కువ రేట్లకి అమ్ముతాను అంటున్నారు. వాళ్ళే అలా ఉన్నారు. అవునమ్మా, నేను దాని జోలికి వెళ్ళలేను, దాన్ని నేనేం చేయలేను. నేను చేయగలిగింది ఏంటంటే మీకు అండగా ఉంటానమ్మా. మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. మీరు ఎవరు సపోర్ట్ లేకుండా నా ఆడపడుచులందరూ కూడా మీ కుటుంబాన్ని మీరు పోషించుకునేలాగా మిమ్మల్ని తయారు చేస్తాను. మాకు అవకాశం ఉంది అమ్మా. నేను అవినీతి చేయను, చేయనివ్వనమ్మా. మీ అందరికి అందుబాటులో ఉంటాను. ఓకేనమ్మా, వెళ్ళొస్తాను.